హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ బ్లౌజ్ కటింగ్ చెప్తున్నానండి మీకు. ఓకే, ఎప్పటిలాగే మనకు కావాల్సినవి marker, tape, scale, scissor, one joint piece. ఓకేనా? ఇప్పుడు మనం ఆది బ్లౌజు ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. మనం ముందుగా తీసుకోవాల్సింది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ ఎంత పొడుగు ఉంది, ఈ జాయింట్ దగ్గర నుంచి ఈ జాయింట్ వరకు ఎంత ఉంది, పద్నాలుగు, పద్నాలుగు పావు, పద్నాలుగు పావు అయితే మనం పదిహేను పావు పెట్టుకోవాలి.
Four G four B.
ఈవిడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు. ఓకే, పదహారు పెట్టమన్నారు ఈమె, పదహారు పెడదాం. పదహారులో ఒక హాఫ్ ఇంచ్, ఒక పావు ఇంచు మడతైపోతుంది, ఇక్కడ ఒక పావు ఇంచు. ఓకే, నెక్స్ట్ నడుం లూజు తెలుసు కదా, ఈ రెండు జాయింట్స్ పట్టుకుని ఇలా పట్టుకోవాలి.
అమ్మా ఏం చేయాలమ్మా? ఎందుకు పోతే పోతే ఎంత కదా?
ఎంత ఉంది, seven and half.
Okay.
Seven and హాఫ్కి ఇట్లా కొలుచుకుని పెట్టుకోవాలి ఇక్కడికి, ప్లస్ వన్ ఇంచ్ ఖర్చు.
One,
okay,
two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-two, twenty-three, twenty-one, twenty-two, twenty-two, twenty-three, twenty-four, twenty-four, twenty-four,
blouse ఇలా తిరిగేసి ఇట్లా వేసుకుంటే మనకు ఒక idea వస్తుంది.
Two four thirty four, two five thirty five, two six thirty six, two seven thirty seven, two eight thirty eight, two nine thirty nine,
ఇంకా పావు దీనికి మనకి ఎంతవరకు ఖర్చు వచ్చిందనేది చూసుకోవాలి.
three one thirty one,
ఇంకా ఇది చాలా ఈజీ మెథడ్ అనమాట మీకు.
one two three eight thirty three two thirty two, three three thirty three, three four thirty four, three five thirty three six thirty
ఇక్కడ వరకు వచ్చింది, just ఇలా గీసేసుకోండి. ఖర్చు ఎంతవరకు ఇచ్చారు వాళ్ళు కొలుచుకుందాం.
three seven thirty seven, three eight thirty eight, three nine thirty nine, three thirty seven, one zero.
Two inches, one and half అన్న పెట్టుకోవచ్చు, టూ అన్న పెట్టుకోవచ్చు అండి. మనం ఇక్కడ నుంచి టూ పెట్టుకుందాం. ఇది ఖర్చుతో ఇక్కడికి వచ్చింది అనమాట. షోల్డర్ ఎంత ఉంది చూసారా, రెండున్నర, అంటే మూడు పెట్టుకుంటే మనకి రెండున్నర వస్తుంది. అది రెండున్నర, రెండు పావు, రెండున్నర అలా పెట్టుకుంటే సరిపోతుందండి మనకి. నెక్ నెక్ పొడవు ఎంత ఉందో తెలియకపోతే ఇట్లా పెట్టుకోండి. స్కేల్ స్కేల్ ఇట్లా పెట్టుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది. ఎంతవరకు వచ్చింది, నైన్. నైన్కి ఒక పావు ఇంచు పైకి తీసుకోవాలి, ఎనిమిది ముప్పావు. నెక్స్ట్ ఇది కూడా ఇక్కడ కొలుచుకుందాము. కరెక్ట్గా ఐదు ముప్పావు, సరే ఐదున్నర. ఇది ఎనిమిది ముప్పావు ఉంది కదా, మనం ఇంకా పొడుగు పెట్టాం కాబట్టి ఇక్కడ నుంచి ఐదున్నర ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం.
ఇక్కడ ఎప్పట్లాగే త్రీ ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది? సిక్స్ వచ్చింది కదా, సిక్స్ పెట్టాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఎంత పెట్టాము? ఐదున్నర. సేమ్ అట్లానే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుని ఆరు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎంత పెట్టాము? రెండున్నర వచ్చింది కరెక్ట్గా. ఇక్కడ మూడు పెడదాం, రౌండ్ బాగా వస్తుంది అన్నమాట అందుకని. ఓకే, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకుందాం, లేకుంటే ఒకటి పావు ఒకటి, స్మాల్ సైజ్ కాబట్టి ఒకటి పావు పెట్టుకోవచ్చు. దీనికి చెస్ట్ లూజ్ మనం కొలవలేదు కదా, చెస్ట్ లూజ్ కొలుద్దాము. చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది మనకి?
నుడతలు లేకుండా చూసుకోండి. నుడతలు లేకుండా కొలుచుకుంటే మనకి పద్దెనిమిది అంటే nine inches chest loose nine inches. కరెక్ట్గా ఇక్కడ కొలుచుకుని నైన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. అక్కడ నుంచి టూ ఇంచెస్ ఖర్చుకి. ఓకే అండి. బ్యాక్ సైడ్ చంక డౌన్ ఎంత ఉందో కొలుచుకోవచ్చు. చంక లూజు ఎంత ఉంది? ఏడు ముప్పావు, ఏడు ముప్పావు వచ్చింది. ఏడు ముప్పావు ప్లస్ ఖర్చు ఎంత ఉంది? Two inches. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇలా జస్ట్ కొంచెం ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ వరకు మనం టచ్ చేయకూడదండి. కొలుచుకుందాము. ఏడు ముప్పావు ఇంచెస్ రావాలంతే. చూసారా, కరెక్ట్గా సరిపోయింది, ఏడు ముప్పావు ఇంచెస్. దీంట్లోనే ఫ్రంట్ పార్ట్ హుక్స్ ఎంత ఉంది చూసుకుని లాస్ట్ నుంచి రెండో హుక్స్కి చిన్న మార్క్ చేసేసుకోండి. మెడ చూసుకుని పావు ఇంచు వదిలేసుకుని ఖర్చు ఇట్లా కొలుచుకున్నాము.
ఇలా కొలుచుకుని ఇక్కడ నుంచి ఫోర్త్ హుక్స్కి ఒక డాట్ పెట్టుకుని ఇక్కడ వచ్చింది ఫోర్త్ హుక్. దీంట్లోనే ఫ్రంట్ పార్ట్ ఎంత పొడుగు వచ్చింది ఇక్కడ నుంచి జస్ట్ కొద్దిగా సాగదీయండి, ఎక్కువగా లాగద్దు. ఇలా పెట్టి ఇక్కడ నుంచి ఖర్చుకి ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ వదులుకోండి. ఇక్కడికి ఫ్రంట్ డాట్ వచ్చేసరికి తొమ్మిది పావు, ఫుల్ వచ్చి తొమ్మిది పావు, కరెక్ట్గా పదకొండున్నర, పన్నెండు ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడికి కరెక్ట్గా పన్నెండు, పన్నెండు పావు, ఇక్కడ నుంచి పన్నెండు పావుకి ఒక డాట్ పెట్టుకో. అయిపోయింది కదా. పన్నెండు పావు అంటే దీన్ని ఇప్పుడు నడుము లూజ్ ఎంత కొలుద్దాం. ఎంత వచ్చింది నడుము లూజు? ట్వంటీ ఎయిట్, ఇరవై ఎనిమిదిన్నర. అంటే ఇది చిన్న సైజు బ్లౌజ్ అనమాట.
ఇది ఎంత పొడుగు వచ్చింది? పదహారు. ఓకే, ఇక్కడ కూడా పదహారు వచ్చిందో లేదో చూసుకుందాం. పదహారు. ఓకే, చెస్ట్ లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదో తెలుసుకోవడానికి ఈ చంక ఈ చంక ఇలా దగ్గరికి పట్టుకొని మనం నెక్ ఎలా పట్టుకుంటే ఒక ఐడియా వస్తుంది, మనం కొలిచింది కరెక్టా కాదా అని. ఈ రెండు జాయింట్స్ పెట్టుకుని చూసారా, ఇదిగో థర్డ్ థర్డ్ జాయింట్ ఎక్కడ వచ్చింది ఇక్కడికి చూసారు కదా, ఇది ఖర్చు సరిపోయింది. దీన్ని మనం ఇప్పుడు కట్ చేసేసుకోవచ్చు. క్రాస్ తీసేసుకుని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. క్రాస్ తీసాం కదా, అది క్రాస్ ఉంది కొద్దిగా, ఒక్కసారి చంక కొలుచుకుందాం. నెక్ ఇక్కడ జాయింట్ నుంచి ఇలా కొలుచుకుంటే కరెక్ట్గా సరిపోయింది కదా, కొంచెం పైకి తీస్తే సరిపోతుంది అనమాట. సిక్స్టీన్ ఇంచెస్ వస్తుంది కదా, చూసుకోండి.
సిక్స్టీన్లోంచి సిక్స్ తీస్తే ఎంత? ఇక్కడ మనకు రావాల్సింది టెన్. కరెక్ట్గా టెన్ వచ్చింది కదా, టెన్కి ఇక్కడ డాట్ పెట్టుకోవచ్చు. ఓకే, ఇది ఇలా ఇక్కడికి కట్ చేద్దాము. ఓకే, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకోవచ్చు.